హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అయింది. నిన్న కూడా ఐదు గంటలకు లేసాను. ఒక టూ డేస్ నుంచి ఐదు గంటలకే మెలకువ వస్తుంది అని చెప్పేసి చెప్పా కదా. ఈరోజు కూడా అట్లానే ఫైవ్ ఓ క్లాక్ మెలకువ వచ్చింది. పని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం అని చెప్పి లేసాను. కానీ ఈరోజు అసలు ఒక్క పనిలో ఏలు పెట్టలేదు. వచ్చి అలా పనుకున్నాను. మళ్ళీ ఏడున్నరకు ఏమో మెలకువ వచ్చింది. ఇక ఆ తర్వాత లేచినా కూడా మా పాపను స్కూల్కి పంపించేశాను. తర్వాత ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంతసేపు పనుకొని మళ్ళీ తర్వాత అంట్లు తోమాను, అన్నం వండాను. కూర అయితే వండలేదు. ఆ అమ్మాయి బడి బడికి బాక్స్ ఇవ్వడానికి టయానికి కూడా అప్పటికి ఇంకా అవ్వలేదన్నమాట వంట. అది అన్నం ఉడకటం అవ్వలేదు. అన్నం వేడివేడిదే పెట్టి పంపించి కూర బయట కొనుక్కోమన్నాను. ఇంకా అట్లా జరిగిపోయింది ఈరోజు అసలు. ఇది వచ్చేసి సాయంత్రం పూట అనమాట. ఈరోజు నాకు ఎందుకనో అస్సలు నిద్ర లేచిన కాడి నుంచే కాదు, నిన్నటి నుంచే బాగాలేదు. బాగాలేదంటే ఏదో కొంచెం శక్తిహీనంగా, అది నీరసం కూడా కాదు, ఎలా చెప్పాలో తెలియట్లేదు. అంత టైట్గా అంటే పని చేయలేకపోతున్నాను అనమాట. ఏంటని బాగా దీర్ఘంగా ఆలోచించగా నాకు ఒక ఫైనల్గా ఒకటైతే గుర్తొచ్చింది. నిన్న పొద్దున మనకు షాక్ కొట్టిందని చెప్పా కదా ముందు వీడియోలో, ఆ షాక్ వల్ల అనమాట. ఈ గూడంతా కూడా భుజం వరకు కూడా చెయ్యి అంతా నొప్పి, జాలు, అలాగే చాలా నీరస, అదే ఒక టైర్డ్నెస్, ఇంగ్లీష్లో చెప్తున్నాను, తెలుగు నాకు మనకైతే పెద్ద ఇంగ్లీష్ వచ్చినట్టు, కొంచెం నీరసంగా అట్లా ఉందన్నమాట. నిద్రలేసి మళ్ళీ ఏడున్నరకు లేసానని చెప్పాను. ఐదింటికి లేచి పనుకొని మళ్ళీ మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నం కూరలు అన్నం వండి కూడా అన్నం తినేసి పనుకున్నాను. నిద్ర అయితే పోవట్లేదులే కానీ అసలు లేసి పని చేసుకోలేకపోతున్నాను అనమాట. అంత నీరసంగా ఉంది. ఉదయం కూడా కూర వండలేదని చెప్పి ఇప్పుడైతే బీరకాయ వండుతున్నాను. నిన్న కూడా బీరకాయ పప్పు. నిన్న కూడా మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాను కదా భోజనానికని. భోజనానికి వెళ్ళినా కూడా ఇంకా రాగానే ఇంటికి వెళ్ళిపోవాలి, నాకు నిద్ర వస్తుందని అంటున్నా. ఇంకా మా చెల్లి బజార్కి వెళ్దామన్నా కూడా అసలు ఎంత కష్టంగా వెళ్ళానో అని అప్పుడేమనుకున్నానంటే ఇప్పుడే కదా భోజనం చేసింది, వెంటనే నడుస్తుంటే అలా ఉందేమో అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్కి బీచ్కి వెళ్ళామని చెప్పాం కదా, ఆ వెళ్తున్నా కూడా నాకు ఎందుకనో అంత ఇంట్రెస్ట్గా అంత ఇదిగా లేదనమాట. అక్కడికి వెళ్ళాకేమో వాళ్ళు రానిలేదు. ఇది ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా, బీచ్ ఓపెన్ అని చెప్పేసి రీల్స్లో పెడుతున్నారు, మీరు కనుక్కొని వెళ్ళండి. మమ్మల్ని అయితే అలో చేయలేదు. మేము ఫైవ్ ఓ క్లాక్కి ముందు వెళ్తే అలో చేస్తారేమో తెలీదు. మేము ఐదు దాటాక వెళ్ళాము, ఐదు గంటలకు వెళ్ళాము. లోపలికి అలో లేదన్నారు. లోకల్ వాళ్ళని అయితే రానియట్లేదేమో లేదో తెలీదు. మమ్మల్ని అడిగారనమాట పోలీసు వాళ్ళు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని. లోకలేనండి, ఇక్కడ Chirala నుంచి వస్తున్నామంటే రావద్దని చెప్పారు. మేము వెళ్ళింది రామాపురం, వాటర్ కాదు, వాటర్ వైపు రానిస్తున్నారేమో తెలీదు. రామాపురం అయితే మమ్మల్ని రానిలేదనమాట. ఇది నిన్న వీడియోలో చెప్దాం అనుకున్నాను, చెప్పలేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ తర్వాత మేము అక్కడి నుంచి బీచ్ కాడ నుంచి డీమార్ట్‌కి వచ్చాము. డీమార్ట్‌లో కూడా అసలా వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు కానీ ఎళ్ళంగాల్నే ఏదో రెండు మూడు ఐటెమ్స్ చూసాక ఇంక ఎక్కడికి అక్కడిక్కడ నుంచుండిపోతున్నాను. నాకు ఇంటికెళ్ళాలి, నేను పనుకోవాలి, ఇంటికెళ్ళాలి, పనుకోవాలి, ఇదే ధ్యాసలో ఉన్నాను. అసలు ఆవులింతలు నేను షాపింగ్ ఏ ముందు ఎప్పుడెప్పుడు డీమార్ట్‌లోంచి బయటకు వద్దామా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టుగా ఉంది. ఫైనల్లీ ఇంటికి వచ్చాను. ఒక బియ్యం కడిగి పెట్టేసి అన్నం తినేసి నేను ఇంకైతే పడుకున్నాను అనమాట. పెందలాడే పనుకున్నాను. వాళ్ళ నేను ఆల్మోస్ట్ ఎనిమిదింటికల్లా వచ్చేసాను అనుకుంటా. అన్నం తిని తొమ్మిది లోపే పనుకుండేసాను అనమాట. మళ్ళీ ఈరోజు ఉదయం నిద్రలేసిన కాడి నుంచి కూడా అస్సలు బాగాలేదు. ఎందువల్ల అంటే నిన్న షాక్ కొట్టిందని చెప్పా కదా, అందువల్లని క్లారిటీ వచ్చింది. నిన్నంతా కూడా ఇలానే ఉందనమాట రోజు మొత్తం. ఇంకా సాయంత్రం అయిన తర్వాత నేను పొద్దున కూడా హోటల్లో కూరలు తెచ్చుకున్నారు కదా, మరి ఇప్పుడు కూడా ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో బీరకాయలు ఉన్నాయి కదా మనకు ఫ్రీగా ఇచ్చారు, ఆ బీరకాయలు కూడా పాడైపోతున్నాయి, వండితే సరిపోదులే అని చెప్పేసి పప్పు అయితే వేసాను. ఒక బీరకాయ అయితే ఆల్రెడీ పాడైపోయింది. ఇంకా బీరకాయ పప్పు వండేసి చక్కగా అన్నం తినేసి ఈరోజు కూడా పెందలాడే వండుకున్నాను అనమాట. అసలు షాక్ కొడితే ఎలా వండిద్ది అనిపించింది నాకు నిజంగా. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే పదహారో తారీఖు బాయ్స్ హై స్కూల్లో కోటి దీపోత్సవం అంట. ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. నేను నిన్న రీల్స్లో చూశాను, ఇది కూడా చెప్తున్నాను. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అండ్ సండే పదహారో తారీఖు కోటి దీపోత్సవం అంట. ఇంకా పప్పు అయితే పెట్టేశాను. బియ్యంగా ఉదయం అన్నం కొంచెం ఉందన్నమాట, బియ్యం కూడా కడిగేస్తున్నా. ఈరోజు వీడియో కూడా అసలు నేను పని చేస్తే కదా వీడియో తీయడానికి మిషన్ ఎక్కాలి అని అనుకుంటాను, నిద్రలేవగానే అవన్నీ అవ్వవు అసలు. నేను అనుకోవడమే కానీ జరగనే జరగవు. ఇక నిన్న మంగళవారం రోజు కూడా ఏం వీడియో తీయలేదు. ఇది బుధవారం రోజు, ఈరోజు కూడా ఇంకా ఏం తీయలేదు. ఇదే లాస్ట్ వీడియో. లాస్ట్ వీడియో అంటే ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న వీడియోస్ అయిపోయినాయి. ఇంకా కొత్తగా వీడియోస్ ఏమైనా తీస్తే అప్పుడు అనమాట. కొంచెం ఏమైనా షాక్ కొడితే అది ఆ పవర్ అనేది మన ఒంట్లో ఉండిద్దేమో. షాక్ కొడితే మంచిదంటారు, మంచిదా కాదా కామెంట్ అయితే చేసేయండి. నాకైతే మాత్రం ఒక రెండు రోజులు ఫుల్ రెస్ట్ దొరికిందనే చెప్పాలి ఆ షాక్ కొట్టడం వల్ల. నిజంగా భలే కొట్టింది అబ్బా అసలు. అంత.